నమస్తే, antaraardham కి స్వాగతం. higherpension ఎప్పుడు వస్తుంది, జమ అయిందా? కొందరేమో తమకు ఇప్పటికే అందిందని, చాలామంది మాకు రాలేదని అంటున్నారు. అసలు వాస్తవం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నమే ఈ వీడియో. higherpension పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీకు తెలుసు. రెండు సంవత్సరాలైంది. నవంబరు నాలుగో తేదీ రెండు వేల ఇరవై రెండు, ఇది ఇరవై నాలుగు కదా, రెండేళ్లు దాటింది. ఈ రెండేళ్లు దాటిన తర్వాత ఎంతమందికి ఇప్పటిదాకా higherpension వారి వేతనానికి అనుగుణంగా ఇచ్చారనేటువంటి విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆ పారదర్శకత మాటల్లో ఉంది కానీ చెప్పిన నాథుడు లేరు. చివరికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కొందరు సమాచారాన్ని సేకరించి కేరళలో వచ్చిన కొన్ని పత్రికల్లో, ఇతర పత్రికల్లో కూడా వచ్చిన వార్తల ఆధారంగా చూస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. ఇప్పటిదాకా అంటే వారిచ్చిన గడువు, పెంచిన గడువు వగైరాలు ఉన్నాయి కదా, ఆ లోపల ఆప్ట్ చేసుకున్న వారి సంఖ్య మొత్తం దేశవ్యాప్తంగా పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేలు. అయితే ఇప్పటిదాకా వాళ్ళకు P P O, pension payment order, proof of the pudding is in its eating అంటారు. వాస్తవంగా మనకు వచ్చినట్టు కదా, ఆ పీపీఓ వస్తే వాళ్ళ ఖాతాలో జమ అయినట్టు, వాళ్ళకి పెన్షన్ అందుతున్నట్టు. అట్లా ఎంతమందికి వచ్చింది? ఎనిమిది వేల నాలుగు వందలు ఒక్క ఒక్కరు ఇప్పటిదాకా వచ్చింది. ఎక్కడ పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేలు, దాంట్లో కొన్ని రిజెక్ట్ అయినవి ఉన్నాయి, లక్ష నలభై ఎనిమిది వేలు వగైరా. ఈ వివరాలు చూడండి. ఎనిమిది వేల నాలుగు వందల ఒకటి అంటే అర్హులైన వారికి, అర్హులు అని వారు నిర్ణయించినటువంటి వారు, రిజెక్ట్ కాకుండా ఉన్నవారు దామాషాలో చూస్తే ఒక శాతం అయిందా? కాదు, పాయింట్ ఐదు రెండు శాతం, సగం, ఒక శాతంలో సగం ఇంచుమించు అయింది రెండేళ్లలో. అంటే ఎప్పటికీ అందుతుంది ఈ లెక్కన? ఇదే నత్తనడకన వెళ్తూ ఉన్నట్టయితే మరి పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేల మంది కానివ్వండి, తర్వాత మీరు అర్హులు కాదు అని చెప్పినటువంటి వాళ్ళు అవన్నీ తీసేస్తే రెండేళ్లలో పాయింట్ ఐదు రెండు అంటే ఇంతమందికి ఇవ్వాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? మూడు వందల ఎనభై నాలుగు ఏళ్ళు. అప్పటిదాకా మనుషులు బతుకుంటారా? మూడు వందల ఎనభై నాలుగు సంవత్సరాలు ఉంటారేమో. కొందరు శాస్త్రవేత్తలు చాలా నమ్మకంగా చెప్తున్నారు, మెహలనాయిస్ లాంటి వాళ్ళు. మనం ఈ ఛానల్లో కూడా ఒక వీడియో చేశాం, ఇరవై వేల ఏళ్ళు కూడా మనిషి బతకొచ్చు అని. అంత ఆశావాదంతో వాళ్ళు చెప్పింది వాస్తవం అయితే ఎంత ఆశాస్పదంగా ఉందో చూడండి. అప్పుడు వీళ్ళు ఈ లెక్కనిస్తూ పోతే మూడు వందల ఎనభై నాలుగు సంవత్సరాలు గడిస్తే అప్పటి వరకు అవుతుంది. ఎందుకంటే సంవత్సరానికి పాయింట్ టూ ఫైవ్, ఒక పర్సెంట్లో నాలుగో వంతు కదా ఇస్తూ వస్తున్నటువంటిది. ఇక రెండు వేల పద్నాలుగుకు పూర్వము రిటైర్ అయిన వారి సంగతి చూసినట్టయితే ఇప్పటిదాకా వచ్చింది ఇద్దరికి. ఈ లెక్క చూడండి, ఇప్పుడు ఆ ఇద్దరంటే ఏ పర్సంటేజ్ కూడా మనకు చెప్పడానికి వీలు లేకుండా ఉన్నది. అంటే ఇంత నిరాసక్తత ఉద్యోగులంటే, ప్రావిడెంట్ ఫండ్ పెన్షనర్స్ అంటే, సీనియర్ సిటిజన్స్ అంటే, సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కూడా. తర్వాత ఇటీవల కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలు చూడండి, అది ఇంకా సందిగ్ధంలో ఉంది. తర్వాత మౌఖికంగా ఆదేశాలు ఇచ్చారట, మేము తిరిగి చెప్పేదాకా మీరు ఇంకా చర్యలు తీసుకోకండి అంటే. ఇంకా ఎప్పుడు ఆ ఎనిమిది మందికేమో డిమాండ్ నోటీసులు మనకి రెండు వేల పద్నాలుగుకు సంబంధించిన, దానికి పూర్వం సంబంధించిన వాళ్ళవి. మిగతా వాళ్ళే పీపీఓలు ఎనిమిది వేల నాలుగు వందల ఒకటి దాటిన తర్వాత మిగతా వాళ్ళకి డిమాండ్ నోటీస్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్లకు ఇంకా ముందుకు వెళ్ళొద్దని చెప్తున్నారట. అది మౌఖిక ఉత్తర్వులు, ఓరల్ ఆర్డర్స్, మేము చెప్పేదాకా చేయొద్దని అంటే అక్కడ ఆగిపోయింది అది. అంటే ఈ నడకను కూడా అవి ముందుకు నడవకుండా ఉండేటట్టు జరుగుతుందనేది పత్రికల్లో వార్తలు వస్తే మనం నమ్మాల్సి వస్తుంది, ఎందుకంటే ఇప్పటిదాకా జరిగింది మనకి ఇది. తర్వాత అత్యంత గోప్యత, సీక్రసీ, ప్రజలకు అన్ని విషయాలు తెలవాలి ప్రజాస్వామ్యంలో, తమకు సంబంధించింది తాము తెలుసుకునే హక్కు ఉద్యోగులకు ఉండదా? అడిగితే చెప్పేవాళ్ళు లేకుండా ఇది జరుగుతుందండి. కనుక దీన్ని బట్టి చూస్తే ఇప్పటిదాకా అది తేలలేదనేది తెలుస్తుంది. ఈ విషయాలైనా మనం చర్చించుకొని వెంటనే ఇవ్వండి, కలగజేసుకోండి అని మనం ప్రభుత్వాన్ని, మహాప్రభు తొందరగా ఇవ్వండి అని అంటున్నాము. ఈ ప్రభుత్వం వారు వింటున్నారా? ఇన్ని సంవత్సరాలు జరిపితే కాదు, దయచేసి వెంటనే ఇవ్వండి, ఏదో ఒక సమయాన్ని నిర్ధారించుకోండి, ఒక నెల లోపు, రెండు నెలలు, మూడు నెలల లోపు. ఇప్పటిదాకా రెండు సంవత్సరాలు దాటింది కదా సుప్రీంకోర్టు చెప్పి, అది నిర్ణయించుకొని చేస్తేనే అది సాధ్యమవుతుంది. లేకుంటే మాత్రం అదేదో ఆశ చూపించినట్టు అయింది కానీ ఫలితాలు అందని పరిస్థితి, దురదృష్టకరం. మరి ఇప్పటికైనా ఆలోచిస్తారేమో. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.